Hello guys, Pro Kabaddi season లెవెన్లో తెలుగు టైటన్స్ మొట్టమొదటి మ్యాచ్లో భాగంగా బెంగళూరు బుల్స్ టీంతో తలపడబోతోంది. ఈ ఇరు జట్లకి కూడా ఈ మ్యాచ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ ఇరు జట్లు కూడా ఫస్ట్ మ్యాచ్ గెలిచి సీజన్కి ఒక శుభారంభాన్ని అందుకోవాలని భావిస్తారు. బట్ తెలుగు టైటన్స్కి ఈ మ్యాచ్లో ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే తెలుగు టైటన్స్ ప్రస్తుత హెడ్ కోచ్ అయినటువంటి కృష్ణ కుమార్ హుడ్డా గారికి బెంగళూరు బుల్స్ టీం పైన మంచి ట్రాక్ రికార్డ్ ఉందని చెప్పాలి. Pro Kabaddi సీజన్ సిక్స్ నుంచి కూడా ఆయన కేవలం ఒకే ఒక మ్యాచ్ని బెంగళూరు బుల్స్కి అగేన్స్ట్గా ఓడిపోవడం జరిగింది. మిగతా అన్ని మ్యాచ్ల్లో కూడా ఆయన విజయం సాధించారు. దబాంగ్ ఢిల్లీకి తిరుగులేని విక్టరీస్ని బెంగళూరు బుల్స్ పైన అందించారు ఆయన. సో ఈ నేపథ్యంలో Pro Kabaddi సీజన్ లెవెన్లో జరగబోయేటువంటి మొట్టమొదటి మ్యాచ్లో తెలుగు టైటన్స్కి ఇది ఒక పాజిటివ్ మొమెంటమ్ని అందించేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక పాజిటివ్ ఫ్యాక్టర్గా మారేందుకు అవకాశాలు కీలకంగా కనిపిస్తున్నాయి. అండ్ పర్దీప్ నర్వాల్ మంచి ఫామ్లో లేకపోవడం, పవన్ కుమార్ షెరావత్ మంచి ఫామ్లో కనిపించడం, తన ఫిట్నెస్ లెవెల్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండడం, తెలుగు టైటన్స్ టీంలో ఉన్నటువంటి ప్లేయర్స్ అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫిట్నెస్ని అచీవ్ చేయడం తెలుగు టైటన్స్కి ఈ మ్యాచ్లో కలిసి వచ్చేటువంటి అంశాలుగా మనకు కనిపిస్తున్నాయి. At the same time Ajinkya పవార్ని ఏ విధంగా కట్టడి చేయాలి అనే దానిపైన లాస్ట్ సీజన్లోనే ఒక ఎక్సర్సైజ్ని చేసింది తెలుగు టైటన్స్. సో ఈ నేపథ్యంలో ఈ అంశం కూడా తెలుగు టైటన్స్కి కలిసి వస్తే కనుక ఖచ్చితంగా ఈ మ్యాచ్లో తెలుగు టైటన్స్ గెలవడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.